ఒంగోలు గద్దలగుంట ఓరియంటల్ హై స్కూల్లో గద్దలగుంట గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల దినోత్సవం పురస్కరించుకొని గురు పూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గద్దలగుంట గ్రామాభివృద్ధి కమిటీ గౌరవ అధ్యక్షులు ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ కొల్లా నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు చదువుల పట్ల విలువైన సలహాలు సూచనలు తెలియజేశారు. గద్దలగుంట గ్రామాభివృద్ధి కమిటీ ఆరిగ శ్రీనివాసరావు మాట్లాడుతూ గురువులను ఎలా గౌరవించాలనే అంశంపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఉన్నతమైన చదువులు చదువుకొని గద్దలగుంటకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా గద్దలగుంట గ్రామాభివృద్ధి కమిటీ టీచర్లను శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఓరియంటల్ హై స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, గద్దలగుంట గ్రామాభివృద్ధి కమిటీ పాల్గొన్నారు.
గౌరవనీయులు ప్రధాన ఉపాధ్యాయురాలు గారు, ప్రాథమిక తరగతుల ప్రధాన ఉపాధ్యాయులు, ప్రియమైన ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు. మనం అందరం ఇప్పుడు మన ఉపాధ్యాయులకి ప్రసన్నం చేస్తున్నాం. దేనికోసం చేస్తున్నాము అంటే, మనకున్నది పేదరికం, చాలా పరిమితమైనటువంటి వనరులు. ఆ పరిమితుల్లోనే మిమ్మల్ని తీర్చిదిద్దాలి. అంటే వాళ్ళు టీచర్ ట్రైనింగ్ పొందినటువంటి అంశాల్లో నుంచి టైలర్ డౌన్ చేసుకొని మీకు సరిపడేటట్టుగా మీ సిలబస్ని మీకు అనుకూలంగా మలిచి చెప్పే బాధ్యతని వాళ్ళకు అప్పగించాం. 200 రూపాయలతోటి సర్ సివి రామన్ ప్రయోగశాలలో ప్రయోగాలు చేసి రామన్ ఎఫెక్ట్ అనేదాన్ని కనుక్కున్నాడు. ఎలా సాధ్యమైంది అది చదవాలి మనం. టీచర్లు వాటిని అవగాహన చేసుకొని మన పరిమితుల్ని గుర్తుపెట్టుకొని మనకి ఆ విద్యా బోధన జరుపుతారు. ఇదివరకు వాళ్ళు ఇటువంటి విచిత్రాలు విని ఉండరు, చూసి ఉండరు. కానీ అవసరం కొద్దీ సర్ సివి రామన్ ఎలా రామన్ ఎఫెక్ట్ని కనుక్కున్నాడు 200లతోటి, అది స్టడీ చేయాలి. మకరెంకో అని రష్యన్ విద్యావేత్త ఉన్నాడు. ఆయన ఏం చేశాడంటే, హత్యలు చేసిన పిల్లలు, అల్లరి చిల్లరిగా బజార్లో తిరిగే పిల్లలు, దొంగతనాలు చేసే పిల్లలు, డ్రగ్స్కి అలవాటు పడిన పిల్లల్ని తెచ్చి ఒక పాఠశాలను వేస్తే దానికి ఆయన ఇన్ఛార్జిగా పెడితే వాళ్ళందరినీ 16 సంవత్సరాల పాటు ఒక బ్యాచ్ తర్వాత ఇంకో బ్యాచ్ని ఎలా సాది ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాడో అది చదవాలి.
ఒక తాగుబోతోడు, తిరుగుబోతోడు, జులాయి, దొంగ ఎటువంటి పరిస్థితుల్లో ఆ విధంగా మారాడు, అతన్ని సాధడం ఎట్లా, ఉత్తమ పౌరుడిగా తీర్చిదిద్దడం ఎట్లా, మకరెంకో జీవితాన్ని చదవాలి. మనం మన టీచర్లకి ఆ బాధ్యత ఇస్తున్నాం. ఇప్పుడు వారిని సన్మానించుకున్నామని అంటే వారిని మనం అర్థిస్తున్నాం. మాలో వాళ్ళు ఎవరు లేరు, కానీ పేదలు ఉన్నారు. మా దగ్గర నిధులు తక్కువ, అవకాశాలు తక్కువ. వీటికి లోబడే మీ చేయూత ఉంటే మాలో ఇంజనీర్లు తయారవుతారు, మాలో డాక్టర్లు తయారవుతారు, సైంటిస్టులు వస్తారు. ఇది సాధ్యం. దానికి పునాది రాళ్ళు మన సార్లు టీచర్లు వేస్తారు. అది మనం వారి దగ్గర నుంచి ఆశిస్తున్నాం. గిజుబాయ్ ఆయన పిల్లలతో ఎలా చదివించాలి, ఆడుతూ పాడుతూ ఎలా సైన్స్ని మ్యాథమెటిక్స్ని నేర్చుకోవాలి, ఇట్లాంటి అనేక ప్రయోగాలు చేసినటువంటి గిజుబాయిని మనం చదవాలి. అట్లా మీ టీచర్ని ప్రేమించండి, గౌరవించండి, పదే పదే ప్రశ్నించండి, రాబట్టుకోండి, అప్పుడు దాకా వదిలిపెట్టద్దు. ఇది గురు పూజోత్సవానికి సంబంధించి. వినాయక చవితి విషయం కూడా అందరూ ఇళ్లలో మీకు తోచిన విధంగా పూజ చేసుకోండి. అయితే ఒక జాగ్రత్త పాటించండి. పెద్ద పెద్ద విగ్రహాలు రంగురంగులవి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి, దాని లోపల కొన్ని బరువైన లోహాలు ఇటువంటి అన్నీ చేసి వాటిని నిమజ్జనం టైంలో మంచినీళ్ళల్లో వేస్తే మళ్ళీ అదంతా మనకే లగేజ్, మన పర్యావరణం మన మంచినీళ్ళు పాడవుతాయి. సులభమైన పద్ధతి ఏమిటి అని అంటే మట్టి ముద్ద తీసుకోండి, మీరే ఇంటి దగ్గర విగ్రహాన్ని తయారు చేయండి. అది మీకు ఒక ఎక్సర్సైజ్. బంక మట్టితోటి వినాయకుడి బొమ్మ మీరు తయారు చేయండి. మీకు శిల్పం చెక్కడం ఎలాగో అలవాటు అవుద్ది. దాన్ని పూజించుకునే వాళ్ళు పూజించండి. అయిపోయిన తర్వాత నిమజ్జనం పోయి మంచినీళ్ళ దాంట్లో వేసేదానికంటే మీ ఇంటి పెరట్లో మొక్క పాదులో ఆ విగ్రహాన్ని పెట్టి నీళ్లు పోయండి, అది బంకమట్టి అవుతుంది. ఆ బంకమట్టి చెట్టుకు ఉపయోగపడుతుంది, చెట్టు పెరుగుదలకు పనికొస్తుంది. ఆ విధంగా పర్యావరణాన్ని మనం కాపాడుకుందాం. Thank you.
Madam గారికి ఇందాక 10ంటికి చెప్పాం, ప్రోగ్రామ్ చేయాలి మేడం అంటే పాపం ఎమ్మటే వేరే మీటింగ్ వస్తారు, నేను 3ంటికి నన్ను వదిలేయాలని చెప్పింది. కానీ ఇప్పటికే లేట్ అయింది, ఒక 5 నిమిషాలు వదిలేస్తాను. ఎందుకంటే టీచర్స్ విషయం కాబట్టి కంపల్సరీగా మాట్లాడాలి. మా ఉద్దేశం డాక్టర్ గారి యొక్క చెప్పిన ఇందాక ఆణిముత్యాల విషయంలో కానీ, మనం దేశం మొత్తం మనం చేయలేం, కానీ మన ప్రాంతంలో మనం ఏం చేయగలం, మన టీచర్స్తో మనం కలిసి మనం ఏం చేద్దాం ఉద్దేశంతో మన ఆలోచన. మనం మన లాంటి స్కూల్లో ఇటువంటి చైతన్యాన్ని తీసుకురాగలిగితే, ఇప్పుడు ఇందాక చెప్తామంటే మరి ఏ టీచర్ వచ్చినా చప్పట్లో విపరీతంగా పడతాయి. ఎందుకంటే వాళ్ళ టీచింగ్ విధానం కూడా లోపల అదే విధంగా ఉందని మా యొక్క ఆలోచన. ఎందుకంటే రవి సార్ చెప్తున్నారు, సురేష్ సార్ కానీ ఇందాక అందరికీ పిల్లలు సరిగా తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ అదృష్టంగా భావిస్తున్నారు. ఎందుకంటే పిల్లలు ఈరోజు వాళ్ళకి మంచి భవిష్యత్తులో ఉంటుందని కూడా మేము ఆశిస్తున్నాం. వాళ్ళతో పాటు మేము కూడా పూర్తి సహకారం ఉంటుంది. ఎందుకంటే టీచర్లు మన చప్పట్లకు చాలా విలువ ఉంది. విద్యార్థి ఉపాధ్యాయులు కలిస్తేనే చప్పట్లు రెండు కొడితే, రెండు వైపులా కొడితేనే దానికి అందం వస్తుంది. కాబట్టి టీచర్ సరిగా చెప్పినా వినే విద్యార్థి కూడా కరెక్ట్గా ఉండాలా. కాబట్టి ఇద్దరు కలిసి మనం అనుభవం పనిచేస్తేనే మనం విజయం సాధిస్తాము. కాబట్టి దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది, మంచి టీచర్లు ఉన్నప్పుడు మీరు కూడా దాన్ని వినియోగించుకొని శ్రద్ధగా విని, నాకెందుకు అర్థం కాలేదు, ఏదైనా అర్థం కాని ఈవినింగ్ క్లాస్ ఏమైనా అవసరమైతే అంటే హెడ్ మాస్టర్ మాట్లాడి చెప్పించుకుందాము. అలాగే సురేష్ సార్ కానీ వీళ్ళ మంది చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఫస్ట్ నుంచి కూడా పాపం స్కూల్ నుంచి చాలా పట్టుకుంటూ వస్తున్నారు. మేము వాళ్ళ కృషికి మేము కూడా కొంత నీడగా మేము కూడా వస్తూ ఉన్నాం. తప్పకుండా మేము ఈ స్కూల్ వెంట మేము ఎప్పుడు ఉంటానే ఉంటాం, మా సహకారాన్ని అందిస్తూ ఉంటాం. ప్రతి నెల మేము కూడా ఒక క్లాస్ తీసుకొని ఒక 1 అవర్ మేడం గారి పర్మిషన్ తీసుకొని డాక్టర్ గారు కానీ మేము వచ్చి 1 అవర్ ఇందాక సార్ అన్నారు, ఎవరైతే సరిగా చదవరో మాట వినరో వాళ్ళకి సపరేట్గా ఒక క్లాస్ ఏర్పాటు చేస్తాం. అది మాత్రం జరుగుతుంది. ఎందుకంటే టీచర్ల మాట ఎవరెవరు వినట్లేదో, ఎందుకు వాళ్ళు మార్కులు తక్కువ వస్తున్నాయి, ఎందుకు అంటే పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి ఎవరెవరు ఎందుకు తగ్గుతున్నారు, దానికి తల్లిదండ్రుల కారణమా, టీచర్ల కారణమా, పిల్లల కారణమా, ఎవరు తెలుస్తుంది. కాబట్టి దాని ఒక నెలకు క్లాస్ డెఫినెట్గా ఈ అవగాహన క్లాసులు ఉంటూ దాంతోపాటు ఇది ఉంటుంది. అవసరమైతే మీ పేరెంట్స్తో కూడా సిట్టింగ్ ఉంటుంది. కాబట్టి అందరం కలిస్తేనే టీచర్లు, విద్యార్థులు, తల్లిదండ్రులు, యజమాన్యం కలిస్తేనే ఈ విజయం సాధిస్తాము. కాబట్టి మీరు ఈరోజు గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ ఇయర్కి వచ్చే లోపల మనం చాలా ఇంకా నైపుణ్యం సాధించాలా. మహిళలు కూడా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మీరు శ్రద్ధగా చదవండి. ఈరోజు మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఉపాధ్యాయుల్ని గౌరవించటం. ఆ గౌరవం ఎలా వస్తుంది? మీ చదువుని బట్టి వస్తుంది. కాబట్టి నెక్స్ట్ మళ్ళీ ఈసారి వచ్చే లోపల మనం ఇంకా మీరు కూడా ఈసారి మాట్లాడడానికి ఇలా రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, తప్పకుండా మ్యాక్సిమం మేము పిల్లల అభివృద్ధి కోసమే కృషి చేస్తున్నాం. ఇంకా వెనకబడిన పిల్లలకు కూడా 4 to 5 classes కూడా పెట్టాలి అనే ఆలోచన ఉంది. కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత మీ సహకారం తీసుకుంటాము తప్పకుండా. గద్దలగుంటలో మంచి పేరు, గద్దలగుంట ఓరియంటల్ స్కూల్ అంటే మంచి పేరు వచ్చేటట్టు ట్రై చేస్తాం sir. Thank you.
ముగ్గురు ఉన్నప్పుడు కూడా ఏమాత్రం క్వాలిటీ తగ్గకుండా హెచ్ఎం గారు కానీ, సురేష్ సార్ కానీ, ఆనంద్ సార్ కానీ పిల్లల మీద వహించిన శ్రద్ధ, వాళ్ళు చూపించినటువంటి పట్టుదల అవన్నీ కూడా ఈరోజు మా సరైనటువంటి విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి మాకు అవకాశం ఇచ్చారు సార్. వారికి మరి మరి మా స్టాఫ్ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం సార్.
Honorable HM, respected teachers and my dear friends, good afternoon to one and all. Happy Teachers Day to all our lovely teachers. ఈరోజు my name is Mahalakshmi, studying 8th class. ఈరోజు నేను టీచర్స్ డే గురించి చెప్పబోతున్నాను. ఈరోజు మనమందరం గురు పూజోత్సవం జరుపుకుంటున్నాం. ఈ టీచర్స్ డే మనం అందరం ఎందుకు జరుపుకుంటున్నాం అంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన ఒక ఉపాధ్యాయుడి అయి ఉండి భారత రాష్ట్రపతిగా 1962 సంవత్సరంలో ఎంపికయ్యారు. అందువలన ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్క టీచర్ని మనందరం గౌరవించాలని కోరుకుంటూ ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం అందరం ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటాం. కేవలం పాఠాలు బోధించే వారిని ఉపాధ్యాయులు అంటారు. పాఠాలతో పాటు జీవిత పాఠాలు బోధిస్తూ విద్యార్థులని అజ్ఞానం నుండి విజ్ఞానం వైపు నడిపించే వారినే గురువులు అంటారు. దేవుని దయ లేక మా అందరి అదృష్టమో తెలియదు కానీ మాకు మాత్రం అందరూ మంచి గురువులు దొరికారు. మా గురువులందరికీ మరొకసారి గురు పూజోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.